హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మన ఛానల్లో రెండు బ్యాచ్లుగా పెట్టాము. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది నిన్న మనం అప్లోడ్ వీడియో చూసే చేసాము. నిన్న మన వీడియో చూసి మన అన్న వాళ్ళు నాకు కాల్ చేసి, వెంకీ అన్న మనకి ఆ ఫోర్ మంత్స్ పిల్లలు మనకి కావాలి, మాట్లాడి ఇప్పించగలవా అన్నారు. అన్న మీరు వచ్చారంటే ఖచ్చితంగా వెళ్ళి మాట్లాడదామని చెప్పాను. అన్న మార్నింగు మా విలేజ్కి అయితే వచ్చారు. మా విలేజ్ నుంచి ఆ విలేజ్ రైతుల దగ్గరకు అనేది మేము తీసుకెళ్ళాను. ఆ ఫోర్ మంత్స్ మొత్తం వచ్చి ఇరవై ఐదు పిల్లలు అనేది చెప్పాను. ఇరవై ఐదు పిల్లల్లో మనకి ఒక రెండు పిల్లలు అనేది తీసాము, రిజెక్ట్ అయితే చేసాము. ఆ కనిపించే బొచ్చు పిల్ల, ఇంకొక పిల్ల, రెండు పిల్లలు అయితే మేము తీసేసి ఇరవై మూడు పిల్లలు అయితే మేము తీసుకున్నాం. ఇరవై మూడు పిల్లలు మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను. అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను, కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేస్తున్నారు, వెంకీ బ్రదర్ మాకు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలకు కావాలి, వంద కావాలి, యాభై కావాలి అని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే విలేజ్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఏదో పదో పదిహేను ఇరవై లోపలే మనకి రైతు వారీగా దొరుకుతున్నాయి. కాబట్టి యాభై అరవై వంద అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మార్కెట్కి రావాల్సిందే. విలేజ్లో త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి పిల్ల తీసుకొని మరి ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలనుకునే వాళ్ళు గూడూరు మార్కెట్కి వచ్చారంటే అక్కడ మీకు వంద పిల్లలైనా సరే, యాభై అరవై పిల్లలైనా సరే అక్కడ మాట్లాడగలను. విలేజ్లో చాలా తక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వీడియో చూసి అర్థం చేసుకోండి. ఎక్కువ ఈ కాల్స్ అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలి ఇంకన్నా మాకు విలేజ్ల్లో పల్లెల్లో ఇప్పిస్తామని చాలామంది కాల్ చేస్తున్నారు. నా వీడియో చూస్తే అర్థం చేసుకోండి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మనకి విలేజ్లో చాలా తక్కువగా ఉన్నాయి. త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మరీ అంత చిన్న పిల్ల తీసుకుంటే ఇబ్బంది పడతారు. అది కూడా వీడియోలో ప్రతిదీ నేను చెప్పకూడదు. కానీ నేను చెప్తున్నది అంటే మ్యాక్సిమం మీకు త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ అలా మనకి లైట్గా కొమ్ము కొట్టిన పిల్ల అనేది తీసుకుంటే మీకు మేతకు అనేది అల అలవాటు పడేదానికి అవకాశం ఉంటుంది. ఆ విలేజ్లో అయితే చిన్న పిల్ల అనేది దొరుకుతుంది బ్రదర్. కాబట్టి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే మార్కెట్కి వచ్చారంటే ఖచ్చితంగా మార్కెట్లో మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా మార్కెట్లో అనేది నేను ఇప్పించగలను. ఇంకా చాలామంది మన అన్న వాళ్ళు ఫార్మ్స్కి చా కొత్తగా పెట్టాలని చాలామంది అయితే కొన్ని డౌట్లు అయితే అడుగుతున్నారు. ఆ డౌట్లన్నీ చెప్పాలి అంటే డే టైంలో కాల్ చేయొద్దు బ్రదర్, ఎందుకంటే మీకు చాలా డౌట్స్ ఉంటాయి. ప్రతి ఒక్క డౌట్ నేను చెప్పగలను. అది ఎట్లా అంటే డే టైంలో నేను ఏదో ఒక పని మీద ఉంటా. డే టైంలో మీరు కాల్ చేసే వాళ్ళకి నేను మాట్లాడడానికి టైం అంటూ కుదరదు. ఎవరైనా సరే ఏదైనా డౌట్లు ఉండి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నైట్ టైం సెవెన్ ఏడు గంటల పైన అనేది నాకు కాల్ చేశారంటే మీతో నేను మీకు ఎన్ని డౌట్లు ఉన్నా మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఖచ్చితంగా నేను మీతో మాట్లాడగలను బ్రదర్. డే టైంలో కొంచెం బిజీగా పనుల మీద ఉంటా, ఆ టైంలో మాట్లాడాలన్నా నాకు టైం కుదరదు. కాబట్టి మ్యాక్సిమం ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. అయినా మన అన్న వాళ్ళు డే టైంలో కాల్ చేస్తుంటారు, అన్న మాకు డౌట్లు ఉన్నాయి, అన్న కొద్దిగా ఇన్ఫర్మేషన్ చెప్పండి అని చాలామంది కాల్ చేస్తుంటారు. అన్న ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా మీతో మాట్లాడగలను. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీ మిస్డ్ కాల్ చూసి ఖచ్చితంగా రిటర్న్ అనేది నేను ఖచ్చితంగా కాల్ చేస్తానన్న. వీలున్నంత వరకు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇంకేదైనా తెలుసుకోవాలన్నా నైట్ టైం ఏడు గంటల పైన అనేది చేయండి. పది పదిన్నర వరకైనా మేలుకొని ఉంటాను. ఆ టైంలో కాల్ చేశారంటే మీతో నేను మాట్లాడగలను బ్రదర్. ఇంకా ఓకే బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి ఎవరైనా సరే విలేజ్ల్లోకి రావాలనుకున్న వాళ్ళు ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి. విలేజ్ల్లో గొర్రెలైనా సరే, మేకలైనా, మేకపోతులైనా ఏవైనా సరే రైతు వారీగా పల్లెల్లో కావాలనుకున్నప్పుడు శుక్రవారం ఒక్కరోజు తప్ప మిగతా టైంలో అనేది ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే ముందు రోజు అనేది నాకు కాల్ చేయండి. ఎందుకంటే నేను ఎవరినో ఒకరిని రమ్మని ఉంటాను. మీరు మా విలేజ్కి వచ్చి కాల్ చేశారంటే నేను బయటికి వెళ్ళి ఉంటాను. కాబట్టి ఏదైనా ముందు రోజు నాకు చెప్పి వస్తానంటే ముందు రోజు అనేది కాల్ చేయండి. మనకి గూడూరు మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు చాలామంది మన తెలంగాణ సైడ్ నుంచి చాలామంది కాల్ చేస్తారు. ప్రతి వారం ఒక ఇద్దరు ముగ్గురు అనేది మన మార్కెట్కి అనేది వస్తుంటారు. వాళ్ళకి పిల్లలు అనేది ఇప్పించి పంపిస్తుంటాను. కాబట్టి మార్కెట్కి వచ్చే వాళ్ళకు కూడా నాకు బుధవారం గురువారం మీరు చెప్పారంటే నేను మీ నెంబర్లు అనేది సేవ్ చేసుకుంటా. గూడూరు మార్కెట్లోకి వచ్చి చాలామంది కొత్త నెంబర్ల నుంచి కాల్ చేసి వెంకీ అన్న మాకు పిల్లలు కావాలని అడుగుతున్నారు. అన్న నేను ఆల్రెడీ ఎవరికొకరికి వారం నుంచి చెప్పేసి ఉంటాను. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పించిన తర్వాతే టైం ఉంటే మీకు ఇప్పించగలను. మీరు వచ్చి మాకు కావాలి అని అప్పుడు అడిగితే మాత్రం ఇప్పించలేను. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా సరే కావాలనుకున్నప్పుడు ముందు రోజు అనేది కాల్ చేశారంటే నేను మీ నెంబర్లు అనేది సేవ్ చేసుకుంటా. ఒకరికి ఇద్దరికి మాత్రమే మార్కెట్లో అనేది కూడా ఇప్పించగలను. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా పోతే వచ్చేసి మన అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను. ఎందుకంటే మొత్తం మనకి ఇక్కడ పిల్లలు అనేది లెక్క అనేది పోయింది. అందువల్ల బండిలో వేసిన తర్వాత మళ్ళీ మేము అవి ఎన్ని పిల్లలు ఒకసారి టోటల్ లెక్క అయినా మొత్తం ఇరవై మూడు పిల్లలు లెక్క వేసాము. కానీ అక్కడ ఇరవై రెండు పిల్లలే వచ్చాయి. మళ్ళీ డౌట్ వచ్చేసి మళ్ళీ మేము ఆ పిల్లలు అనేది లెక్క పెడతా కౌంట్ చేస్తూ పైకెక్కి వాళ్ళ కౌంట్ అనేది చేస్తున్నాం. ఓకేనా? మనం ఎవరైనా సరే మన పల్లెల్లో రైతు వారీగా మేకలైనా ఏదైనా కావాలనుకున్న వాళ్ళు ముందు రోజు అనేది కాల్ చేయండి. మీరు వచ్చారంటే డైరెక్ట్గా మిమ్మల్ని రైతుల దగ్గర తీసుకెళ్తాను. మీకు ఏ కట్ట అయితే నచ్చుతాయో అవే మాట్లాడితే మీకు ఇప్పించగలను. ఎందుకంటే ముందు రోజు వచ్చారంటే ముందు రోజు పల్లెల్లో తిరగాలి. అది మార్నింగ్ పది గంటల లోపల అనేది వచ్చేదానికి ట్రై చేయండి. ఓకే, ఒకసారి అయితే మనం మన అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం.
హాయ్ బ్రదర్, మన మొత్తం మన వీడియోలో పెట్టాము రెండో బ్యాచ్. అవి మొత్తం టోటల్ వచ్చి ఇరవై ఐదు పిల్లలు. ఆ ఇరవై ఐదు పిల్లలు వచ్చేసి మనకి మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం. అవి మన జత ప్రైజ్ ఎంత పడింది ఏందని నేను అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడతాను. ఆ బండికి లోడ్ అయిపోయింది, అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. అవి మొత్తం ఇరవై ఐదు పిల్లల్లో మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్ అయితే మనం ఒకసారి అన్న వాళ్ళ బండి లోడ్ అయిపోయిన తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది మనం మాట్లాడదాం. ఎవరైనా వచ్చే ముందు నాకు ముందు రోజు అనేది కాల్ చేయండి. మీరు వచ్చిన తర్వాత రైతుల దగ్గరికి అనేది తీసుకొని వస్తాను. ఓకే, ఒకసారి మనం అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
అన్న మన పేరన్న?
హరీష్.
హరీష్ బాబాయ్. మన పేరు? సేనయ్య బాబాయ్. మన అడ్రస్ అన్నయ్య?
నెల్లూరు జిల్లా అల్లిపురం.
నెల్లూరు జిల్లా అల్లీపురం. అన్నయ్య, మన వీడియోలోనే చూసారు ఆ బ్యాచ్ మొత్తం టోటల్ ఇరవై ఐదు పిల్లలు. మనం ఇరవై ఐదు పిల్లల్లో ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్నయ్య?
ఇప్పుడు ఇరవై మూడు.
ఇరవై మూడు పిల్లలు. రెండు పిల్లలు అయితే మనం తీసేసాము. ఆ రెండు పిల్లలు తీసి ఇరవై మూడు పిల్లలు తీసుకున్నాం. జత ఎంత పడింది అన్నయ్య మనకి?
ఇరవై నాలుగు వేల రెండు వందలు పడింది.
ఇరవై ఆ, జత పద్నాలుగు వేల పద్నాలుగు వేల రెండు వందలు.
రెండు వందలు.
ఆ, ఓకే, జత పద్నాలుగు రెండు వందల. పిల్లలు అయితే మనకు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ఉంది. వ్యాక్సిన్ అయితే అన్నీ వేస్తున్నారు వాళ్ళు. మీరు ఏదైనా టానిక్ అనేది ఏదైనా పెట్టుకోండి. ఆ? ఓకేనా? మీకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు ఫోన్ చేయి, నా నెంబర్ ఫోన్ చేయి, నేను మాట్లాడతా. ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళండి. ఆ రోడ్డు బాగాలేదు కానీ ఇటు పౌలకు రాపూర్కి పోయి రాపూర్ నుంచి పాలకూరుకి. సరే బాబాయ్, పని.